అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ కలెక్షన్ చెప్పే ముందు అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నూట యాభై తొమ్మిదో వీడియో మరి మీరైతే వాచ్ చేస్తున్నారు. And next video one sixty serial మారబోతుంది. కానీ వన్ ఫిఫ్టీ నైన్ లోనే మంచి ఆఫర్ తో మంచి వీడియో అయితే ఇస్తున్నామండి. మీకు తెలిసిన కలెక్షన్ ఉంటుంది, బేల్స్ వచ్చినాయి. కానీ అయితే ఏంటంటే ఇంతకు ముందు ప్రైస్ ఇప్పటి ప్రైస్ అంటారు కదా, ఆఫ్టర్ బిఫోర్ అని చెప్పేసి. అలా ఈ వీడియోలో ఒక సర్ప్రైజ్ ఉండబోతుంది. ఇంతకు ముందు ఇలాంటి బేల్స్ కి మనం ఎటువంటి ప్రైస్ పెట్టాం, ఇప్పుడు ఎటువంటి ప్రైస్, ఎందుకంటే కార్తీక మాసము, కార్తీక పౌర్ణమి, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనం ఈ నెలంతా కూడా ఐదు వేలు బిల్ చేస్తే ఐదు పర్సెంట్ మనం అమౌంట్ తగ్గిస్తాను. అది ఎలానో ఉంటుంది. మనము మళ్ళీ ప్రతిసారి గుర్తు చేయాల్సిన పని అయితే లేదండి, అది ఎప్పుడు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ సారీస్ ఒక లుక్ వేయండి, మీ అందరికీ తెలిసినవే. మనకు సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ లో మనకంతా కూడా ఫ్యాన్సీ ఫ్యాన్సీ బెనారసి అనమాట. ఇవన్నీ ఇంతకు ముందు ప్రైస్ ఎంత పెట్టాం తులసి?
ఫోర్ ఫార్టీ నైనా?
ఫోర్ డబల్ నైన్ ఒక టైంలో పెట్టాం, తర్వాత ఫోర్ ఫార్టీ నైన్ పెట్టాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు త్రీ డబల్ నైన్ కి పెట్టాం,
త్రీ డబల్ నైన్ ఫైవ్
ఓ ఆడదాకా కూడా వచ్చాం అయితే.
ఫైనల్ కూడా పెట్టాం.
వచ్చాము. కానీ ఇప్పుడు ఇప్పుడు చెప్పా కదా ఆఫ్టర్ బిఫోర్ అని, త్రీ ఫార్టీ నైన్.
ఓ, ఇదైతే
సో ఎవ్వరు
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రం.
బిఫోర్ ఆఫ్టర్
ఆఫ్టర్ అదిరిపోలా.
నైస్
సో కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి మంచి ఆఫర్ ప్రైజెస్ లో మంచి సారీస్ అనమాట. అండ్ అడ్రస్ ఇంకా అయితే చాలా మందికి అసలు వెల్ నోటెడ్, ఎవరో కొత్త వాళ్ళు
నోటెడ్ అయింది. ఇంత పెద్ద పక్కన విగ్రహాన్ని చూస్తే నోటెడే.
నోటెడేనా? సో కానీ కొత్త వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ పెరుగుతుంది, కొత్త వాళ్ళ కోసం ఒకసారి చెప్దాము. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number nine A. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఈజీగా బస్ స్టాండ్ నుంచి ఫైవ్ మినిట్స్ లో, రైల్వే స్టేషన్ నుంచి టెన్ మినిట్స్ లో మన షాప్ కు వచ్చేయచ్చు. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఇంతకు ముందు త్రీ డబల్ నైన్ పెట్టిన ఫ్యాన్సీ బెనారసి ఇప్పుడు just three forty nine rupees మాత్రమే. And beautiful colour orange and మనకి pink and gold colour combination, silver బుట్టా వచ్చింది, గోల్డ్ బుట్టా వచ్చింది. ఇది మనకి పళ్ళు అనమాట. So next remaining blouse orange and కనకాంబరం షేడ్. చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి. డీటెయిల్స్ అయితే అన్ని ఇచ్చేసానండి. ఇంకా మనకి పెండింగ్ ఒక్కటే ఒకటి కలర్స్ అన్ని చక్క బాగా గుర్తుపెట్టుకోండి. ఫోర్ డబల్ నైన్ పెట్టాం, four forty five forty nine sorry I
Five forty nine five forty nine one gram పట్టులో ఫైవ్ ఫార్టీ నైన్. ఇది కూడా one or two saris mix లో వచ్చిందండి, మళ్ళీ మిక్స్ లో ఇచ్చేస్తున్నాం అంతే.
జస్ట్ ఇప్పుడు పెడుతున్న ప్రైస్ త్రీ ఫార్టీ నైన్. కానీ చాలా స్టాక్ ఉంది. ఎంత వీలైనంత తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే బెటర్ అనమాట. అమ్ముకునే వాళ్ళు మాత్రం ఇలాంటి జాక్పాట్ ఐటమ్ ని మన దగ్గర, ఇది మనకి డబల్ వన్ గ్రాము, అసలు సూపర్, అసలు చాలా మంచి మంచి సారీస్ అయితే ఉన్నాయి. కేవలం కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అమ్ముకో అమ్ముకునే వాళ్ళే తీసుకోవాలన్న రూల్ ఏం లేదండి. సింగిల్ సారీ కావాలన్నా సేమ్ ప్రైస్ కి మనం ఇవ్వటం అయితే జరుగుతుంది.
ఐదు ఫైవ్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ కట్ పీసెస్ నుంచి నూట యాభై తొమ్మిదో వీడియో అయితే మీరైతే వాచ్ చేస్తున్నారు. అండ్ సీరియల్ మారుతుంది, నెక్స్ట్ వన్ సిక్స్టీ వీడియో, అది కూడా మీకైతే సూపర్ గానే ప్లాన్ చేస్తున్నాము. బార్డర్స్ అన్ని మీకైతే క్లియర్ గా కనబడుతూ ఉంటాయి. సో మిస్ అయితే మాత్రం చేసుకోవద్దండి. అండ్ స్కై బ్లూ విత్ మనకి ఆరెంజ్ కలర్, ఎల్లో విత్ మనకి వచ్చరికి pink colour combination, dark orange with మనకి రాయల్ బ్లూ కలర్. అండ్ బుటాస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా కలెక్షన్ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ సారీస్ మీకు ఒక్కటే ప్రైస్ పెట్టేసేసి ఒక మంచి సేల్ లాగా ఈ కార్తీక మాసం సేల్ అయితే మనమైతే ఇస్తున్నాం అనమాట. సో అందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ లాగా ప్రైస్ ఇంకా సేవ్ చేసి చక్కగా మీకైతే పెడుతున్నాము, మిస్ చేసుకోవద్దండి. ఇది చెప్పాలంటే మనకైతే మామూలుగానే కొంచెము తగ్గించాము, ఇంకా తగ్గించాము, ఇంకా ఇంకా తగ్గించాము అనమాట. కేవలం కస్టమర్స్ కి వీడియో బెనిఫిట్ అండి. సో కస్టమర్స్ కి బెనిఫిట్ గా ఉండే ఒకటైతే ఒక వీడియో అయితే ప్లాన్ చేసాము. And yellow maroon, orange blue and చిలకపచ్చ green, అలానే మనకి yellow with red, yellow with pink, అలానే మనకి వచ్చేసరికి చిలక సేమ్ పీస్. అండ్ మనకి వచ్చేసరికి చందేరి అండ్ మనకి రామా గ్రీన్ కలర్ అనమాట.
Same colour.
Same colour. Single సారీ కూడా బై చేసుకోవచ్చండి.
ఇవన్నీ ఏంటంటే ఏదన్నా చిన్న చిత్తగా misprint or weaving defect రావచ్చండి. అన్నిటి కాదు, ఏదైనా ఓ చీరకు రావచ్చు by mistake.
Ninety nine saris లో ఏదైనా ఒక సారీకి పోగులు ఎగటం కానీ, ఎక్కడికైనా ఎక్కడైనా మీకు స్మాల్ మిస్ప్రింట్ కానీ అలా ఉండొచ్చు అనమాట. అన్ని ఉంటాయన్నది లేదు, ఎక్కడైనా తగలదు అని లేదండి. ఇదైతే మీరు గమనించండి. అండ్ మన పాత వాళ్ళైతే కలెక్షన్ అయితే క్యాచప్ చేసేసుకోండి, మంచి ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. ఇంతకు ముందు మీరు అంటే ఎవరైనా four forty nine, four double nine కొన్న వాళ్ళైతే ఇప్పుడైతే మాత్రం ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. బ్రిక్ ఆరెంజ్ కి మనకి నావీ బ్లూ, మస్టర్డ్ కి వచ్చేసరికి మనకి పర్పుల్ పింక్, అలానే మనకి బెనారసి బ్లౌజ్, అలానే మనకి blue with maroon red. Just మనకి నూట యాభై తొమ్మిదో వీడియోలో మనం ఇస్తున్న ప్రైస్ ఫైవ్ ఫార్టీ నైన్ వరకు ఉన్న సారీస్ ఉన్నాయండి వీటిల్లో. ఇప్పుడైతే మాత్రం ఒకటే ఒక ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి pink with green Pochampally border అనమాట. ఎల్లో విత్ మనకి వచ్చరికి ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా చూడండి, మంచి గోల్డ్ నావీ బ్లూ కలర్ కి మనకి pink colour combination, navy blue with royal blue colour. Colours గానీ డిజైన్స్ గానీ చాలా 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 బాగున్నాయి. కథాన్ కూడా వచ్చిందండి ఒకటి,
ఒక్క చీర.
ఓన్లీ వన్ కథాన్ కూడా just three forty nine rupees మాత్రమే. సో ఇలాంటి అన్ని రకాల కలెక్షన్స్ మనకి వచ్చేసరికి అండర్ కాస్ట్ అయితే త్రీ డబల్ నైన్ నుంచి ఉన్నాయి. ఇందులో ఫైవ్ ఫార్టీ నైన్ వరకు ఉండే ఉన్నాయి, ఫోర్ ఫార్టీ నైన్ ఉన్నాయి, ఫోర్ డబల్ నైన్ ఉన్నాయి. అన్ని కలిపి త్రీ డబల్ నైన్ కన్నా తక్కువ ప్రైస్ చేసి త్రీ ఫార్టీ నైన్ కి ఆఫర్ ప్రైస్ అయితే పెట్టేసామన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సారీస్ అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మనమైతే the one గా అమ్మామండి. అంటే ఏంటంటే బెస్ట్ కలెక్షన్ గా అమ్మామన్నమాట. అందరూ చాలా మంది మన దగ్గర కుప్పడాలు అయితే తీసుకున్నారు. ఈ రోజు మనం ఏం చెప్పాము, offer sale, clearance sale and Karthika మాసం సేలు చెప్పాము కాబట్టి, అండ్ మనమైతే మంచి కలెక్షన్ అంటే ఈ ఒక అండర్ కాస్ట్ ప్రైస్ లో ఎలా చెప్పాలంటే మీకు లాభాలు రావాలి ఈ వీడియో ద్వారా, ఇది ఒక్కటే ముఖ్య ఉద్దేశం అండి. కుప్పడం ఇస్తున్నాము రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సింగిల్ సారీ కూడా, sari with blouse same collection అండి. ఈ ఒక్క వీడియోకే, ఈ వీడియోలో ఏమైనా పీసెస్ మిగిలిపోయినాయి అనుకోండి మళ్ళీ ఇంతకుముందు ప్రైజే ఉంటుంది. ఈ వీడియోలో పరిగెత్తి పట్టుకున్న వాళ్ళకి ఈ రేట్లు అనమాట. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియో వరకు కుప్పడం సారీస్ ఎంత తులసి ప్రైస్?
Two double nine
కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ మనకి వచ్చేసరికి
కానీ తూచు ఇంతకుముందు కొంచెం ఎక్కువ అమ్మారు.
అంటే అసలు యాక్చువల్లీ రేట్లు అవే అవే అమ్ముతాము, అవే కరెక్ట్. కానీ ఈ వీడియో ఆఫర్ వీడియో చెప్పి మూడు కలిసినాయి మరి. కార్తీక మాసం సేల్ కలిసింది అండ్ మన ఆఫర్ సేల్ కలిసింది అండ్ మన డిజిట్ మారుతుంది one fifty
వన్ ఫిఫ్టీ నైన్
one one sixty percent
nine digit మారుతుంది. మరి ఇన్ని కలిసినందుకు ఇస్తున్నాం అంతే, మన లాభాలు కాదు కస్టమర్ల లాభాలే ఈ వీడియో ఉద్దేశము. మంచి మెరూన్ విత్ మనకి వచ్చరికి సీ గ్రీన్ అనమాట. కట్ బార్డర్, కుప్పడాల్లో ఎక్కువ కట్ బార్డర్స్ వస్తాయి అండ్ పళ్ళు హెవీగా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ వచ్చింది.
blouse plain వచ్చి హ్యాండ్స్ వస్తుంది.
ప్లెయిన్ అయినా మనకి సారీకి కాంట్రాస్ట్ హ్యాండ్స్ అనమాట. సో నెక్స్ట్ కలర్స్ అయితే చూద్దాము. ఇది ఓపెన్ అయి ఉంది కాబట్టి నేను బార్ ఫోల్డింగ్ చూపిస్తాను. సేమ్ డిజైన్ లో లైట్ లావెండర్ విత్ మనకి పర్పుల్ అండ్ మనకి వచ్చరికి మహారాణి పింక్ కి బాటిల్ గ్రీన్. అన్ని ఇలా బార్ పెడతామండి సరే.
బాగా పెట్టండి
సో మనకి వచ్చరికి ఆర్మీ గ్రీన్ విత్ మనకి మెరూను.
మేడం. పిక్ తీసేవాళ్ళు చాలా మంది రెండు కావాలి మూడు కావాలి, మేము రివర్స్ చేసినప్పుడు కూడా రెండు వైపులా పెడుతున్నారు, ఒకవైపే పెట్టుకోండి. నిన్న డైలీ వేర్స్ లో అలా దాదాపు ఇద్దరు ముగ్గురు పెట్టారు అన్న, ఇటు ఒకటి అటు ఒకటి
ఇటు చూడండి లక్కీగా డార్కులు ఉన్నాయా, ఇక్కడ లైట్లు ఉన్నాయి. Silver light lavender, light army green, light silver, light మనకి పిస్తా షేడ్, అలానే మనకి వచ్చరికి సీ గ్రీన్ కలర్స్ డార్క్ లైట్లు. ఇటు చూస్తే royal blue, wine colour, wine colour లోనే మనకి గ్రీన్ బార్డర్, వైన్ కలర్ లోనే మనకి వచ్చరికి ఎల్లో బార్డర్, అలానే ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి పింక్ కలర్. ఏదైనా తీసుకోండి, ఈ ఒక్క రోజే కలెక్షన్ పట్టుకున్న వాళ్ళకి లాభాలే లాభాలు. Just two double nine rupees మాత్రమే. సో మిస్ చేసుకోవద్దండి. అభయాంజనేయ కట్ పీస్ ఈ ప్రైజెస్ ఇస్తూ ఐదు వేలు బిల్ చేసిన వాళ్ళకి, అంత పైన బిల్ అంతకన్నా ఎక్కువ బిల్ చేసిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అయితే తగ్గిస్తాం. ఇది నాకు తెలిసి మామూలు ఆఫర్ కాదండి బాబు. ఎవరో అంటే ఎలా చెప్పాలి, ఇది ఆ ఖరీదు కన్నా
ఖరీదు కన్నా తక్కువ ధరలు
అంతే.
తక్కువ రేట్లు, కాయకి కాయ లాభం, ఇంకొకరైతే ఇవ్వలేరు. అంటే వీరికి ఇది సాధ్యమైంది.
ఇవ్వలేరు, ఇవ్వరు కూడా.
ఆ కాబట్టి మీరెంత తొందరగా పరిగెత్తి పట్టుకుంటే మీకు లాభం అనమాట. ఒక్కటి చెప్పాలి, మనం మిస్ చేస్తున్నాం, ఇగ్నోర్ చేసేసాము ఒక్కసారి.
సండే షాప్
ఈ సండే, ప్రతి సండే ఏం చెప్తాము, సండే రండి దూరం వారం నుంచి మీకోసం ఎక్కువ పని చేయడానికి రెడీగా ఉంటామని చెప్తాం కదా. ఈ రోజు కొంచెం మాట మారింది, డైలాగ్ చేంజ్ అయింది అనమాట. ఈ ఒక్క సండే రాకండి, ఎందుకంటే కార్తీక మాసంలో మన వైష్ణవి కాంప్లెక్స్ అంతా కూడా క్లోజ్ ఉంటుంది.
క్లోజ్ ఉంటుంది ఆ ఒక్క ఒక్క వారం.
ఆ అది నిజమేనండి, మన షాపే కాదు కాంప్లెక్స్ అంతా క్లోజ్ ఉంటుంది.
కాంప్లెక్స్ మొత్తం, షాపే కాదు.
ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ యూజ్ అవుతుంది.
అందరికి యూజ్ అవుతుంది, ఒక్క షాప్ అని కాదు ఏ షాప్కైనా
ఇది ఎందుకు అంటే ఒక మెయిన్ పర్పస్ ఉందండి మనకి ఇక్కడ అంతా కూడా వన భోజనాలు జరుగుతున్నాయి.
వన భోజనాలు, కార్తీక మాసం వన భోజనాలు.
మేము వెళ్తున్నాం, షాపుల వాళ్ళు వస్తున్నారు.
మేము వెళ్ళకపోతే కదిలేదే లేదు కాంప్లెక్స్.
ఆ కాబట్టి కొంచెము సండే మళ్ళీ మండే నుంచి యాజ్ యూజువల్ అనమాట. ఇది ఒకటి గమనించండి. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అసలు మిస్ చేసుకోవద్దండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలే. అండ్ మంచి గ్రీన్ అండి, గువా గ్రీను. అన్ని కట్ బార్డర్స్ స్పెషల్ వచ్చినాయి ఈసారి, ఎక్కువ కట్ బార్డర్స్ స్పెషల్ వచ్చినాయి అనమాట. సీ బ్లూ అండ్ మనకి వైన్ కలర్, ఇది కూడా ఫెంటాస్టిక్ గా ఉంది. సో నెక్స్ట్ వన్ అనమాట. అండ్ మనకి maroon with Rama green, maroon with bottle green. కుప్పడంలో ఈ స్టైల్ భలే వేరే, ఇది చేయండి అయితే వెరైటీగా ఉంది, ఎప్పుడు చూడలేదు.
ఏదో చీర ఓపెన్ చేద్దాం.
ఆ రెండు చూపిస్తామండి అయితే. మెరూన్ విత్ రామా గ్రీను, పళ్ళు
బ్లౌజ్
బుట్టా వచ్చింది, హ్యాండ్స్ కూడా లైన్ వచ్చింది, బాగుంది. ఇది కూడా కొత్తగా ఉంది, చూద్దాము. జస్ట్ రెండు వందల తొంభై తొమ్మిది అండి ఈ రోజు ప్రైస్ అండి బాబాయ్. ఎప్పటికి మళ్ళీ అడక ఇదే అడగండి, ఈ రోజు ఛాన్స్ ప్రైస్ అనమాట.
ఇది వచ్చేసి లంగావణి స్టైల్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, షోల్డరు, రన్నింగ్ శారీ.
బాగుంది, డిఫరెంట్ ఉంది. సో నెక్స్ట్ వైన్ గ్రే ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉందండి.
ఓకే ఓకే, సేమ్ పీసా? సేమ్ పీస్ వైన్ మనకు వచ్చేసరికి పిస్తా green and pink and royal blue, pink colour, tomato red, అలాగే మనకి sea green.
చాలా కిందికి వేస్తున్నారు పైకి.
So next next ఇది కూడా సూపర్ ఉందండి. ఇది border pink blue, pink navy blue, really super colours. Silver maroon, just price just price రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ద్రాక్ష కలర్ కి బాటిల్ గ్రీన్. సో మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే మామూలుగా లేదు. ఇది మొత్తం కుప్పడంలో మొత్తం బుట్టా వచ్చింది. బాటిల్ గ్రీన్ బ్లూ, మెరూన్ మెంతి కలరు. సో ఇవన్నీ కూడా లైట్ కలర్ షేడ్స్ అండి, గ్రీన్ అండ్ సిల్వర్ ఇవన్నీ అనమాట. అలానే మనకి వచ్చేసరికి లైట్ లావెండర్ కి నావీ బ్లూ, వైన్ విత్ మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్, చాలా బాగున్నాయి మెరూన్ కలర్. ఇవన్నీ కూడా కేవలం కేవలం ఈ ఒక్క రోజు ప్రైస్ మీకు వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే స్పెషల్ ప్రైస్. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ నుంచి మీకు వచ్చేసరికి కార్తీక మాసం సేల్ కింద మనం ఇస్తున్నటువంటి అద్భుతమైన రేట్ అండి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి మంచి కలర్ఫుల్ కాంబినేషన్ అండ్ గ్రేస్ఫుల్ పట్టు సారీ అండ్ లైట్ వెయిట్. ఎక్కడైనా మీకు మిస్ప్రింట్ are ఏదైనా మిస్ప్రింట్ are పోగులు ఎగవటం అంటారు కదా, అలా పోగులు ఎగవటం అలా అయితే ఉండిండొచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీకు ఇంతకుముందు పెట్టిన price three forty nine rupees. ఎప్పుడు త్రీ ఫార్టీ నైన్ కి ఇవి మనకి ఒకటే కలర్ వస్తుంది. అండ్ కోలాటం వాళ్ళు చాలా మంది తీసుకెళ్లిపోతారు. అండ్ కలర్ చార్ట్ కోరుకునే వాళ్ళు కూడా చాలా మంది తీసుకెళ్లిపోతారు. అయితే ఈ రోజు సేల్ జరుగుతుంది కదా, కార్తీక మాసం సేల్.
టూ డబల్ నైన్ పెట్టాలి యాక్చువల్లీ, కానీ ఎందుకనో ఫైనల్లీ డెసిషన్ చేంజ్ చేసుకొని కస్టమర్స్ కోసం టూ ఫార్టీ నైన్కి ఇస్తున్నారండి. సో రియల్లీ నేను కొంచెం షాక్ లో ఉన్నా, అందుకే నాకు ఏం అర్థం కావట్లేదు ఈరోజు ప్రైజెస్. త్రీ ఫార్టీ నైన్ అంటే నేను ఒక ఫిఫ్టీ తగ్గిస్తాం మేడం ఈసారి, ఈ రోజు అంతా స్పెషల్ అని చెప్పారు. హండ్రెడ్ తగ్గించారండి ఈ ఒక్క చాటికి, ఎందుకంటే మంచి కస్టమర్స్ ఉన్నారు మనకి, చాలా మంది అమ్ముకుంటున్నారు కూడా ఇవి ఇంటికి తీసుకెళ్లి. అందుకనే రీసెల్లర్స్ కి దీనిలో ఎక్కువ ఇద్దాం మేడం అని చెప్పేసి హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ చేశారండి. ఏదేమైనా చాలా బాగుంది. కానీ ఈ సేల్ లో ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి మళ్ళీ తర్వాత అయితే ఈ కలెక్షన్ కి ఈ ప్రైజెస్ అయితే ఉండదన్నమాట. Three forty nine as it is price అయితే ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఈ రోజు కార్తీక మాసం, కార్తీక మాసం సేల్ స్పెషల్ సందర్భంగా అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి టూ ఫార్టీ నైన్ రూపీస్. ఒకటే కలర్ ఎన్ని పీసెస్ ఉన్నాయో సారీ చూపిద్దాము. మంచి గ్రీను అండ్ అందరూ ఇష్టపడే pink Kanchi big border. And పైన కూడా మీకు బోర్డర్ అయితే వచ్చింది అనమాట. బోర్డర్ భలే ఉంది కదా, పైన కూడా బోర్డర్. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, లంగా ఓణీలు తయారు చేయించుకోవచ్చు, మదర్ అండ్ బేబీ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు. పళ్ళు అండ్ బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ అనమాట. చూడండి పెద్ద blouse, very very nice.
చీర కట్టుకోవచ్చు.
Just price two forty nine rupees మాత్రమే. ఇంకా చూడండి ఎన్ని కలర్స్, సారీ ఒకటే కలరు ఎన్ని పీసెస్ ఉన్నాయో. సో మనం కూడా ఒకటి లేపి చేద్దాం. టూ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది అండి. కేవలం కేవలం ఈ రోజు స్పెషల్ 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 వీడియో అనమాట. నూట యాభై తొమ్మిదో వీడియో అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి చీర మీ సొంతమైతే అవుతుంది. వచ్చేసరికి అసలు మైండ్ బ్లాక్ అండి. జస్ట్ మీకు వచ్చేసరికి పట్టు సారీస్ వన్ డబల్ నైన్ అంటే ఫ్యాన్సీ పట్టు అండి, లైట్ వెయిట్ పట్టు వన్ డబల్ నైన్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా మనం ఏంటంటే two forty nine two double nine పెట్టినవి అనమాట. అండ్ మనకి కలెక్షన్ అనేది ఇవి ఎప్పుడు మనకి రిపీటెడ్ ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మనకి బేల్ వచ్చింది అండ్ వన్ డబల్ నైన్ కి ఇస్తున్నాము. And grey colour and sari చూడండి అంతా కూడా బుట్ట అయితే వస్తుంది అనమాట. కేవలం కేవలం సింగిల్ సారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బ్లౌజ్ ఉంటుందా లేదా అని డౌట్ నాకు.
ఉంది మేడం, బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే అంతే చాలు. నెక్స్ట్ వేరే కలెక్షన్ లోకి వెళ్ళాలి, డిజైన్స్ లోకి వెళ్ళిపోతే. కానీ బ్లౌజ్ మాత్రం చూడాలి, ఉంది అని తెలుసుకోవాలి. బ్లూ పింక్ బార్డర్. వీటిల్లో ఏంటంటే ఒక్క లైట్ వెయిటే కాదు, మనకి ఫ్యాన్సీలు అన్ని వస్తాయి. కేవలం కేవలం వన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. చాలా కలెక్షన్ ఉంటుంది. సో ఇంతకుముందు ఏ సారీ అయినా టూ డబల్ నైన్ అని పెట్టాం మనము, మీరు గమనించి చూడండి. మరి మీరు మాతో కనెక్షన్ ఎక్కువైపోయే కొద్దీ మీకు లాభాలు ఇవ్వటం మెయిన్ అయిపోయింది మాకు. అందుకని ఈ రేట్లు అయితే పెట్టేశామన్నమాట. ఈ ఒక్క రోజుకి ఈ ఒక్క వీడియోకి వన్ డబల్ నైన్. ఎంత మంది కస్టమర్స్ చూడండి, మీరు ఇచ్చే సపోర్ట్ కానీ అండ్ కస్టమర్స్ వచ్చి విజిట్ చేయడం కానీ number of number of members ఉన్నారు మనకైతే మాత్రము. అండ్ మరి ఇంత ఆదరణ రోజు రోజుకి పెరుగుతున్నప్పుడు ఏదైనా ఆఫర్స్ ఇస్తే కొంచెం భారీగానే ఇవ్వాలి, భారీగానే ప్లాన్ చేయాలి. ఏ చీరైనా కేవలం నూట తొంభై, అన్ని చీరలకి మీకు విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. విత్ బ్లౌజ్, బ్లౌజ్ తో సహా, బ్లౌజ్ లేకుండా అయితే ఉండదన్నమాట. ఇలాంటి ఆఫర్స్ పెట్టి మినిమం టార్గెట్స్ పెడతారు.
పది చీరలు, ఐదు చీరలు అలా పెడతారు. మనము మీరు గమనిస్తే అది కూడా పెట్టలేదండి. కేవలం కేవలం ఒకటి చెప్పాము, ఒక చీరైనా తీసుకోవాలి అని చెప్పాము అంతే. ఐదు వేలు బిల్ చేసిన వాళ్ళకి అదొక్కటి మనం ఫస్ట్ నుంచి కార్తీక మాసం అంతా ఇస్తామని చెప్పామండి. ఏ వీడైనా పెట్టనివ్వండి, ఐదు వేలు కొంటే ఐదు పర్సెంట్ మనం తగ్గిస్తాము మన ఆడపడుచులకి అని చెప్పాము. అది మాత్రం స్టిల్ కంటిన్యూ ఉంటుందన్నమాట. జస్ట్ ఇప్పుడైతే మాత్రం నూట తొంభై తొమ్మిది రూపాయలకే వీటిలో ఏ చీరైనా తీసుకోవచ్చు. సో షాపులు విజిట్ చేస్తారంటే విజిట్ చేసి చక్కగా చూసి తీసుకోండి. ఆన్లైన్ లో కావాలి అంటే కూడా కొంచెం కలర్స్ అనేది నీట్ గా పెట్టండి. సింగిల్ శారీ నుంచి ఎన్ని కావాలంటే అన్ని మీ చాయిస్ అండి. మీ పెట్టుబడికి ప్రెసెంట్ మీకు ఎంత కలెక్షన్ నీడ్ ఉందో అంత స్టాక్ చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. సండే మాత్రం ముందే చెప్తున్నాము, అదే వన భోజనాలు అయితే ఉన్నాయి అండ్ మనకి షాప్ అయితే ఉండదు. మళ్ళీ మీరు వచ్చి ఇబ్బంది పడద్దు, మీరు ఇబ్బంది పడితే మేము చూడలేము. మనం ఎన్నోసార్లు ఆదివారం వస్తే గంట ఎక్కువ ఉంటామని చెప్పాం. చాలా మంది ఆదివారానికి అలవాటు అయ్యారు అండ్ కాబట్టి రేపు కొంచెం రేపు ఒకరోజు కాల్ చేసిన వాళ్ళకి కూడా మేమైతే చెప్పబోతున్నాము సండేకి రావద్దని. కాబట్టి కొంచెం ఈ వీడియోలో స్కిప్ చేస్తే రేపు ఫోన్ చేసిన వాళ్ళకైతే చెప్తామండి, అదైతే మీరు గమనించండి. And beautiful colours, sea blue, royal blue, light lavender, blue colour, maroon red, అలానే రత్నావళి షేడు, ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి మ్యాంగో షేడు. కలర్స్ అయితే మామూలుగా లేవండి, మామూలుగా లేవు. క్లియరెన్స్ సేల్ ఇవ్వటం వేరు, క్లియరెన్స్ సేల్ లో the best prices ఇవ్వటం వేరండి. The best prices కేవలం ఈ వీడియో వరకు ఈ ప్రైజెస్ వన్ డబల్ నైన్ రూపీస్కే చీర మీ సొంతమైతే అవుతుంది. ఇంతకు ముందు మనము ఇలా ఇదే కలెక్షన్ ఏ చీరైనా తీసుకోండి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అని పెట్టాం. సూపర్ సక్సెస్, ఒక రేంజ్ లో వెళ్ళినాయి ఆ వీడియోస్ అన్ని కూడా. ఇప్పుడు ఏ చీర ఏ చీరైనా తీసుకోండి, అదే కలెక్షన్ వన్ డబల్ నైన్ పెట్టేశామన్నమాట. ఇది మామూలు ఆఫర్ అయితే కాదు, గమనించండి. ఈ వీడియో ఇలాంటి ప్రైజెస్ ఇలాంటి వీడియో ఇవ్వాలంటే ఒక అభయాంజనేయ వారి వల్లే అయితే సాధ్యమవుతుంది అనమాట. వన్ డబల్ నైన్ కే ఫ్యాన్సీ పట్టు చీరలు ఏ కలెక్షన్ ఉన్నా మీకు వన్ డబల్ నైన్ పెట్టి పెట్టేశాము ఈ వీడియో వరకు. ఎవరు తీసుకుంటే వాళ్ళ సొంతం అయితే అవుతుందండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని Abhaya Anjaneya cut pieces, shop number nine A A block లో ఉంటుంది. ఇంకా వన్ కలెక్షన్ అయితే మీకోసం పెండింగ్ ఉంది, ఆ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనం కలెక్షన్ మారిందని చెప్పాం కానీ ప్రైస్ అయితే మారలేదు, సేమ్ ప్రైస్ నూట తొంభై తొమ్మిది రూపాయలకే మీకు సారీస్ అనేది ఇంకా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇందాక ఏంటంటే మనం ఫ్యాన్సీ, లెనిన్స్, డిజిటల్స్ ఇలాంటివన్నీ ఇచ్చాం కదా. ఇందులో వచ్చేసరికి మనకి ఎక్కువగా కొంచెము డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉండబోతుంది. కలెక్షన్ మీకు చూడగానే చాలా బాగా నచ్చుతుందండి. ఇదిగోండి పళ్ళు అండ్ నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూపిస్తాము. సో శారీ బ్లౌజ్ ఇక్కడ వచ్చింది చూడండి, పూర్తిగా కాంట్రాస్ట్ అండ్ మనకి రస్టర్డ్ మెరూన్ కి మనకి గ్రీన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్స్ అయితే చూద్దాము.
సో గ్రీన్ విత్ మనకి పర్పుల్. ఇవన్నీ కూడా నూట తొంభై తొమ్మిది రూపాయలే, మిస్ చేసుకోవద్దండి. ఇవి మనకి కొంచెము ఎక్కువ పట్టు సారీస్ లుక్ లో ప్లెయిన్ బార్డర్స్ రావడము, అంటే ప్లెయిన్ పట్టులాగా రావడం అలా ఉంటుంది. Royal blue blue navy blue and మనకి వచ్చరికి మిర్చి రెడ్, అలానే మనకి వచ్చరికి tomato red, orange colour and next వచ్చేసరికి కుంకుమ ఎరుపు, అలానే yellow colour and next next వీటన్నిటికి కూడా పళ్ళు బ్లౌజులు అయితే ఉంటాయి అనమాట. రాయల్ బ్లూ విత్ మనకి పింక్ బార్డర్ అండ్ నెక్స్ట్ కూడా నా చేతిలో ఉన్నదైతే రాయల్ బ్లూ విత్ మనకి పింక్, కానీ ఇందులో లైన్ అయితే వచ్చింది. ఇది నావీ బ్లూ విత్ మెటీరియల్ మాత్రం ప్యూర్ అయితే ఉంటుందండి. కానీ మనకి వచ్చేసరికి ఎక్కడైనా మీకు మిస్ప్రింట్ అలా ఉండొచ్చు. జస్ట్ మీకు వన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా ఒకటే స్టైల్ అయితే వచ్చినాయి. ఆరెంజ్ విత్ మనకి వైన్ కలర్, ప్లెయిన్ పట్టు అనమాట. ప్లెయిన్ స్పెషల్ గా ఉంటుంది. ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళు మీరు ఎవరైనా మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఎల్లో విత్ మనకి పింక్, అలానే మనకి మెజంతా కలర్ కి ఏమో రాయల్ బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ విత్ నావీ బ్లూ, అలానే మనకి అరిటాకు పచ్చకి పింక్ కలరు, అలానే మనకి navy blue with pink shade అండి. సో నెక్స్ట్ రెడ్ విత్ మనకి బ్లాక్, పింక్ విత్ బ్లూ, అలానే ఎల్లో కలరు. సో వీటిలో మీరు కనుక గమనిస్తే కొన్నిటికేమో బుటాస్ వచ్చినాయి, కొన్నిటికేమో లైన్స్ వచ్చినాయి, కొన్నిటికేమో ప్లెయిన్ వచ్చింది, కొన్నిటికేమో ప్లెయిన్ బార్డర్ వచ్చింది, కొన్నిటికేమో జెరీ బార్డర్ లో డిజైన్ వచ్చింది, కొన్నిటికేమో జెరీ బార్డర్స్ లో లైన్స్ వచ్చినాయి. ప్లెయిన్ పట్లల్లో కూడా మీకు ఇంకా చాలా రకాలైతే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంతకు ముందు ఇవి కూడా మనం వచ్చేసరికి టూ డబల్ నైన్ కి పెట్టాము. చాలా మంది అయితే తీసుకున్నారు. ఈ కలెక్షన్స్ మన దగ్గర ఎనీ టైం ఉంటాయండి. మీకు లో ప్రైజెస్ లో ఏదైనా కలెక్షన్ కావాలంటే ఎనీ టైం మీ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఇప్పుడు వచ్చేసరికి మీకు కేవలం కేవలం వన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. So yellow colour and Rama green, అలానే మనకి red colour, royal blue colour, రత్నావళి బ్లూ కలరు, సో నెక్స్ట్ వచ్చేసరికి మ్యాంగో ఎల్లో కలరు, అలానే డార్క్ మనకి వచ్చేసరికి red colour. So next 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 చాలా కలెక్షన్ ఉంది. సో ఏదైనా కూడా మీకు ప్రైస్ వన్ డబల్ నైన్. ఐదు వేల బిల్ చేసే వీడియో మొత్తం చూసి, వీడియో మొత్తం అండి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసి ఐదు వేలు బిల్ చేస్తే మీకు ఫైవ్ పర్సెంట్ అయితే అమౌంట్ అయితే తగ్గిస్తాము. ఇది కూడా అయితే మీరైతే గమనించండి. సో ఎల్లో విత్ మనకి పింక్, అలానే మనకి వచ్చేసరికి మంచి మిర్చి red, so royal blue with మనకి పింక్, అలానే మనకి సీ బ్లూ విత్ మనకి pink, so tomato red colour కి navy blue shade, so navy blue colour కి మనకి పింక్ కలర్ అయితే వస్తుంది అనమాట. సో ఇంకా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. కేవలం ప్రైస్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. బ్యూటిఫుల్ డార్క్ అరిటాకు పచ్చకి మనకి లావెండర్ అనమాట. అలానే ఎల్లో విత్ మనకి పింక్ అనమాట. వీటిలో మీరు ఇప్పుడు ఇక్కడ ఒక్కసారి చూపిస్తా చూడండి. ఎల్లో పింక్, ఎల్లో పింక్, కింద జెరీ లైన్, జెరీ లైన్. కానీ మీకు కామన్ గా ఇక్కడ గమనించాల్సిన బుట్టాలు మారుతున్నాయి. ఇలా మీకు డిఫరెంట్ గా ఉంటుంది. ప్లెయిన్ లో కూడా ఇన్ని రకాల డిజైన్స్ అనుకుంటారు. ఎక్కడైనా మీకు కలర్ షేడ్ ఏదైనా అయినా, ఎక్కడైనా మీ ప్రింట్స్ అలా ఉన్నా కొంచెం అయితే మీరైతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉంటాయని చెప్పాము. అదైతే మీరైతే చూడండి. కేవలం కేవలం వన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం వన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ ఇలాంటివి కూడా మీకు వన్ డబల్ నైన్ అండి.
సో అలానే మనకి వచ్చరికి మిర్చి red, navy blue colour, Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number nine A. మనకి ఏ బ్లాక్ ఆర్గంజాలు ఉన్నాయి, మనకి పట్టు ఉంది, అలానే మనకి ప్యూర్ మనకి పాటూరి సిల్క్ ఉంది. వీటిలో మనకి థ్రెడ్ వీవింగ్స్ ఉన్నాయి అండ్ బార్డర్ జెరీ వీవింగ్స్ ఉన్నాయి. అలానే మనకి ప్లెయిన్ కి ప్లెయిన్ బార్డర్స్ కూడా ఉన్నాయి అనమాట. అలానే మనకి డైలీ వేర్ సారీస్ కూడా మనం ఆఫర్ పెట్టాం కదండి, అది త్రిబుల్ నైన్ కి.
అవును, అది ఆఫర్ రన్నింగ్ లోనే ఉంది. త్రిబుల్ నైన్ కి ఫోర్ శారీస్.
సో మనకి వచ్చేసరికి డైలీ వేర్ సారీస్ కూడా ఆఫర్ అయితే జరుగుతుంది అనమాట. వాటిల్లో బ్రాసోలు బేల్ ఉంది కదా, brasso collection bale ఉంది.
ఉంది madam,
అలానే జార్జెట్ కలెక్షన్ మీకు బేల్ అయితే ఉంది. జార్జెట్స్ అయినా బ్రాసోలైనా ఏవైనా కూడా త్రిబుల్ నైన్ కి four saris అనమాట.
triple nine four saris,
అన్ని కూడా మనం యాక్చువల్లీ టూ డబల్ నైన్, బయట అయితే ఇంకా ఎక్కువే ఉంటాయి, టూ డబల్ నైన్ మనమైతే టూ ఫార్టీ నైన్ కి ఇస్తున్నాము. అవి కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ అవి ఫోర్ తీసుకోలేని వాళ్ళు కూడా అవి కూడా టూ టూ ప్రైజెస్ ఇచ్చి అవే రేటుకి అయితే ఇస్తామన్నమాట, గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో విత్ మనకి maroon. So one more beautiful మనకి రాయల్ బ్లూ విత్ మనకి పింక్ అనమాట. ఇలాంటి ఎన్నో ఎన్నో రకాల శారీస్ మీకు కేవలం వన్ డబల్ నైన్ కి పెట్టేసామండి. ఇదైతే మాత్రం ఛాన్స్ ప్రైస్ లో అండ్ లీస్ట్ ప్రైజెస్ అనమాట. And Guntur Vaishnavi wholesale cloth market లోని నూట యాభై తొమ్మిదో వీడియో స్పెషల్ ప్రైజెస్, కార్తీక మాసం సేల్ స్పెషల్ ప్రైజెస్ అయితే మీరైతే చూసారు, మిస్ చేసుకోవద్దండి. మాటి మాటికి ఇలాంటి ప్రైజెస్ కి ఇవ్వలేము, మాటి మాటికి ఇలాంటి ఆఫర్స్ కూడా రావన్నమాట. ఇంతకు ముందు ఎంత ప్రైజెస్ పెట్టాము, ఇప్పుడు ఎంత పెడుతున్నాము, మనం పెట్టిన ప్రైజెస్ లో ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయంటే త్రీ త్రీ డబల్ నైన్ నుంచి five forty nine, five double nine ఉన్నవి కూడా మనం three forty Nine కి పెట్టాము.
three forty nine.
అందుకనే వీడియోని ఒకటికి రెండు టూ డబల్ నైన్ క్లియరెన్స్ సేల్లో పెట్టిన same collection one double nine లో పెట్టాము. సో అందుకనే వీడియోని అయితే ఒకటికి రెండు సార్లు అయితే మీరు గమనించండి, చక్కగా యూజ్ చేసుకోండి. సండే మాత్రం మన భోజనాలు ఉన్నాయి, అందుకని కాంప్లెక్స్ హాలిడే ఉంటుంది, మన షాప్ కూడా ఉండదు. వచ్చి మీరు ఇబ్బంది అయితే ఫేస్ చేయకండి. అంటే కలుద్దాము, వస్తామండి. చాలా హల్చల్ చేసేస్తాము, హడావిడి చేసేస్తాము, బాగుంటుంది. వీడియో కూడా మిస్ చేసుకోవద్దండి. Bye friends.